తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. ఈరోజు వచ్చిన తాజా సమాచారం ఏంటంటే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన సమాచారం. అది ఏ మేరకు ఉంది అంటే వైసీపీ వాళ్ళకి ఏదైతే ఒక వజ్రాయుధం లాగా ఇచ్చారో కూటమి ప్రభుత్వం వాళ్ళు అని చెప్పేసి మొదట్లో ఆ వ్యాఖ్యలు వచ్చినాయి. తీరా కట్ చేస్తే అది వజ్రాయుధం కాదు, తిరిగి కూటమి ప్రభుత్వానికే పెద్ద ఆయుధం లాగా మారింది. దానికి తగినట్టుగా మాజీ మంత్రి జోగి రమేష్ ఈయనకు సంబంధించిన వ్యవహారం ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వాటితో పాటుగా నిన్న విశాఖపట్నంలో ఏదైతే గూగుల్ ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థ మరి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతాం అనేది ఒక శుభ పరిణామం, యువతకి ఒక మంచి బంగారు భవిష్యత్తునిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అన్నట్లుగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఆ రకంగా అటు పెట్టుబడులు, ఇటు ఓ ప్రక్కన ఈ అక్రమార్కుల ఈ యొక్క ఆరోపణలు, వీటన్నిటిని ఎలా తిప్పికొడుతున్నారు ఏంటి అనేది మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అయినటువంటి ఒకసారి రాజేష్ గారితో చర్చించబోతున్నాం. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సో ముందుగా ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఎపిసోడ్లో జోగి రమేష్ ఆయన వ్యాఖ్యలో సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాడండి. సో దానిపైన మీ విశ్లేషణ.
అంటే జనరల్గా ఈ కల్తీ మద్యం ఆరోపణలు వెలుగు చూసిన తర్వాత, జయచంద్రారెడ్డిని తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేసిన తర్వాత, జనార్దన్ రావు అక్యూజ్ నెంబర్ 1 చెప్పని, అక్యూజ్ నెంబర్ 1 అని చెప్పని ప్రకటించి కట్టా సురేంద్ర నాయుడు అలాగే అక్కడ మిగిలిన 10-12 మంది అక్యూజ్డ్ని అరెస్టులు చేసిన సందర్భంలో వైసీపీ పార్టీ సిబిఐ విచారణ అడగల.
టీమ్ మెంబర్స్. అవును,
అప్పుడు మాకు రచ్చ చేయడానికి ఒక అస్త్రం దొరికింది అని చెప్పని వందలాది మందితోటి రోడ్ల మీద ధర్నాలు చేశారు, నిరసన ప్రోగ్రాంలు పెట్టారు. అలాగే సాక్షి కెమెరాల దగ్గర వైసీపీ మహిళల చేత చంద్రబాబు నాయుడు గారిని చీ చా తూ అని చెప్పని దూషణలు, శాపనార్థాలు పెట్టించారు. ఇవన్నీ పెట్టిస్తున్న క్రమంలో మరి పాపం పడినట్టుగా జనార్దన్ రావు దగ్గర నుంచి బ్లాస్టింగ్ న్యూస్ రావటం, అతను గన్నవరం ఎయిర్పోర్ట్లో అరెస్ట్ అయిన తర్వాత విచారిస్తున్న పోలీస్ అధికారులకి అతను రివీల్ చేసిన సమాచారం విస్తుగొల్పే సమాచారం.
మామూలుగా కాదు అది. అవును,
అతనే స్వయంగా ఒక వీడియో రికార్డు చేసి ఇవాళ మీడియాకి, సోషల్ మీడియాకి కూడా చాలా విస్తృతంగా ప్రచారం చేయించిన నేపథ్యంలో, ఓ లోగుట్టు ఇదా, జరిగిన తతంగం ఇదా అని చెప్పని అక్కడి నుంచి ఇంకా జోగి రమేష్ సిబిఐ విచారణ అడుగుతూ ఉన్నాడు.
అంటే అంతకుముందు ఇదే జోగి రమేష్ కూడా చంద్రబాబు నకిలీ మద్యం అన్నాడు,
నారావారి సారా.
చంద్రబాబు నకిలీ మద్యం అన్నారు, నారావారి సారా అన్నారు, లోకేష్ చంద్రబాబు నాయుడు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు అన్నారు.
అవును
ఓదార్పు యాత్రలు చేసిన నాటిలాగా రాష్ట్రంలో ఏ మరణాలు సంభవించినా ఆ రోజుల్లో వైఎస్ఆర్ చనిపోయినందుకు చనిపోయినట్టుగానే ఖాతాలో వేసి దానికోసం సంవత్సరాల తరబడి ఓదార్పు యాత్రలు చేసినట్టుగా ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఏ మరణం సంభవించినా అది కల్తీ సారాయి మరణం అని చెప్పనే చెప్పారు.
అవును
మరి మనకందరికీ తెలిసి వీళ్ళు చెప్తున్న ప్రకారమే ఈ కల్తీ మద్యం అనేది కొన్ని నెలల నుంచి జరుగుతూ ఉంది కదా.
అవును
ఈ ఆరోపణలు ఆ ఇష్యూ అధికారులు దాడి చేసి ఏదైతే ఆ తయారీ యూనిట్ ఉందో దాన్ని బహిర్గతం చేసి దాంట్లో ఉన్న స్టాక్ని స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఈ మరణాలు సంభవించినాయా? జనరల్గా మరణాలు సంభవించే ఆస్కారం ఉంటే అంతకు ముందు కూడా జరుగుతాయి కదా.
అవును, కరెక్ట్.
అరే పలానా వైన్ షాప్లో తాగి చచ్చిపోయాడని చెప్పని అంతకుముందేం వార్తలు రాలేదే.
అవును,
ఎప్పుడైతే ఈ వార్త వెలుగులోకి వచ్చిందో అక్కడి నుంచి ఫటాఫట్ ఎక్కడ ఎవరు చనిపోయినా ఈ ఖాతాలో వేసేయటం మొదలుపెట్టారు.
దీన్ని ఆపాదించారు.
వీటన్నిటి నేపథ్యంలో ఇవాళ జనార్దన్ రావు ద్వారా అసలు సిసలు సూత్రధారి పాత్రధారి జోగి రమేష్. మనం గతంలో చూసాం, మనం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో లిక్కర్ కుంభకోణం గురించి విలేకరులు విజయసాయిరెడ్డిని ప్రశ్నించినప్పుడు అతను ఏం చెప్పాడు? కర్త కర్మ క్రియ రాజకేశరెడ్డి అన్నాడు.
అవును,
ఇవాళ అద్దేపల్లి జనార్దన్ రావు ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కర్త కర్మ క్రియ జోగి రమేష్, అతను ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం నేను ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో నాకు 3 కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పని ఆశ చూపి నా చేత ఈ పని చేయించాడు.
జోగి రమేష్.
జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో కూడా నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఈ యూనిట్ రన్ చేసేవాడిని. అక్కడి నుంచి క్యానుల్లో ఫినైల్ అనే రూపంలో తీసుకొచ్చి ఇక్కడ బాటిలింగ్ చేసి ఇక్కడ ఈ రాకెట్ కొనసాగించాను. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీ మార్పు చెందిన తర్వాత నేను ఈ ప్రక్రియకి తిరోధకాలు ఇచ్చాను, అంటే దీన్ని తాత్కాలికంగా విరమించుకున్నా.
అవును
కానీ జోగి రమేషే నన్ను పిలిపించి నువ్వు ఈ విధానాన్ని కొనసాగించు, ఈ విధానాన్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో మనమే నీ మీద రైడ్ చేయించుదాం, ఈ ప్రభుత్వానికి దాన్ని ఆపాదిద్దాం, ఈ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా అవుతున్న ప్రతి 4 బాటిళ్ల మద్యంలో ఒకటి కల్తీ మద్యం బాటిలేనని చెప్పని మనం దాన్ని ప్రచారాస్త్రంగా వాడుకుందాం, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేద్దామని చెప్పని అతనే కుయుక్తులు పన్నాడు. ఆ పన్నిన నేపథ్యంలో అతని మాటలకు ప్రభావితమయ్యి నేను ఇబ్రహీంపట్నంలో చేద్దాము అన్న తర్వాత కాదు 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 తంబళ్ళపల్లిలో పెట్టు, అక్కడైతే అక్కడ స్థానిక ఇన్ఛార్జి నీ మిత్రుడు కాబట్టి అతను తెలుగుదేశం నాయకుడు కాబట్టి అతనికి ఆపాదించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేద్దామని చెప్పని నాకు సలహా ఇచ్చాడని చెప్పని చెప్పాడు.
అవును
ఎప్పుడైతే రాత్రి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత కొందరు తెలుగుదేశం సోషల్ మీడియా వారికి కూడా ఇదేంటి ఈ దృష్టి మళ్లింపు వ్యవహారం, దీనివల్ల ప్రభుత్వానికి ఏదైనా ఇది ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా అనిపిస్తుందా, జోగి రమేష్ని ఫిక్స్ చేయటం కోసం ఈ విధంగా ప్రభుత్వం జనార్దన్ రావును లోపరుచుకొని చెప్పిస్తుందా అని చెప్పని కూడా కొందరు ఈరోజు ఉదయం కూడా నాతో మాట్లాడటం జరిగింది.
అనుమానాన్ని.
అటువంటి అంటే తెలుగుదేశం శ్రేణుల్లో కూడా కొందరికి ఈ జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ మీద నమ్మకం కలగల.
రైట్.
కానీ ఎప్పుడైతే ఇవాళ జోగి రమేష్కి జనార్దన్ రావుకి మధ్య జరిగిన వాట్సాప్ చాట్ కూడా వెలుగులోకి వచ్చిందో దాంట్లో క్లియర్గా చెప్పాడు, నువ్వు ఒకసారి మా ఇంటికి రా. నేను జనార్దన్ రావు ఏం చెప్పాడు, నన్ను ఇంటికి పిలిపించుకున్నాడు, నన్ను ఇంటికి పిలిపించుకొని నువ్వు ఆఫ్రికా వెళ్ళిపో, జయచంద్రారెడ్డి అక్కడే ఉంటున్నాడు కదా, నువ్వు అతని దగ్గరికి వెళ్ళిపో, నీ ఆబ్జెన్స్లో ఇక్కడ మేము దాడి చేసి పట్టిస్తాం, నీకు ఎటువంటి ఇబ్బంది కలగదు, నీకు ముందస్తు బెయిల్ నేను తెప్పిస్తా, నీకు ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తా, ఈ డబ్బులు పెట్టి నువ్వు ఆఫ్రికాలో వ్యాపారం చేసుకుందాం అని చెప్పి నన్ను అష్యూర్ చేశాడు.
అవును అవును.
ఆ అష్యూరెన్స్ మేరకు నమ్మి నేను ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో డబ్బుకు కక్కుర్తిపడి నేను ఈ పనికి ఒప్పుకున్నానని చెప్పని చెప్తున్నాడు అతను.
అవును
అంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని ఒక హిడెన్ ఎజెండాతో రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయాలి, పాలకుల మోరాలిటీని దెబ్బతీయాలి, రాజకీయంగా ప్రభుత్వానికి ప్రజలలో ప్రతికూలత తీసుకురావాలి, ప్రజాగ్రహం ప్రభుత్వం మీద వెల్లువెత్తేలాగా చెయ్యాలి అని చెప్పని ఒక దురుద్దేశంతో ఈ విధమైన చర్యలకు పాల్పడ్డారు. ఇవాళ ఈ విధమైన చర్యలకు పాల్పడ్డప్పుడు ప్రజల చేత ఎన్నిక కాబడిన రాజ్యాంగబద్ధ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయ పోరాటం వేరు, స్వేచ్ఛాయుతంగా ప్రభుత్వంలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపడం వేరు.
అవును.
కానీ ఈ విధమైన కుట్రలతోటి కుతంత్రాలతోటి ఈ విధమైన పథక రచన చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే ఇటువంటి చర్యలకు పాల్పడటం వల్ల నూటికి నూరు పాళ్ళు వీళ్ళు రాజద్రోహానికి పాల్పడ్డట్టుగానే వీళ్ళని పరిగణించాలి. ఇవాళ రాజద్రోహం కేసులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వాన్ని విమర్శించిన వాళ్ళ మీద పెట్టాడు. కానీ ఇవాళ అసలు సిసలు రాజద్రోహం దీన్ని పరిగణించాలి. ఇవాళ రాజ్యానికి వ్యతిరేకంగా చేసిన కుట్ర, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన కుట్ర, ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేసే ప్రయత్నం, వీటన్నింటి నేపథ్యంలో జోగి రమేష్ మీద ఎంత కఠినమైన శిక్షలు పడే విధమైన చర్యలు తీసుకోవాలి, అంత కఠినమైన చర్యలు తీసుకోవాలి.
అవును.
ఇది జోగి రమేష్కే పరిమితమైందా, లేదు జోగి రమేష్ చేత ఈ విధమైన డ్రామా నడిపించు అని చెప్పని అతనికి ఇంకా వేరే ఎవరైనా ఆదేశాలు ఇచ్చారనేది కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం మేరకు జోగి రమేష్కి అద్దేపల్లి జనార్దనరావుకి మధ్య వాట్సాప్ చాటింగ్ జరిగిందనేది నిర్ధారణ అయింది. అదే సందర్భంలో ఇవాళ సిట్ అధికారులు ప్రభుత్వం సిట్ చేత విచారణ జరిపించాలని డిసైడ్ అయింది. అధికారులు కూడా జోగి రమేష్ ఇంటికి ఈ అద్దేపల్లి జనార్దనరావు అతను ఆదేశించిన రోజున వచ్చి వెళ్ళాడా లేదనేది సీసీటీవీ ఫుటేజీల ద్వారా కూడా వెరిఫై చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలోనే నేను ఇందాక ఒక శాటిలైట్ ఛానల్ డిబేట్కి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికీ అంతకుముందు జోగి రమేష్ తోటి వాళ్ళకి లైవ్ కాన్వర్సేషన్ నడుస్తూ ఉంది.
ఓకే.
ఆ నడుస్తూ ఉన్న దగ్గర ఆ కన్సర్న్డ్ మోడరేటర్ అడిగాడు, మరి మీకు సంబంధించిన వాట్సాప్ చాట్ ఈ విధంగా రివీల్ అవుతూ ఉంది కదా, మరి దీని మీద మీరేమని వ్యాఖ్యానిస్తున్నారు అని అంటే, ఇదంతా అభూత కల్పన, అసలు నన్నెందుకు ఇబ్బంది పాలు చేస్తున్నారు, నన్ను గనక ఇబ్బందుల పాలు చేస్తే నాకు సామాజిక వర్గం చూస్తూ ఊరుకుంటుందా, తెలుగుదేశం పార్టీలో ఉన్న నా సామాజిక వర్గీయులందరూ చూస్తూ ఊరుకుంటారా అని చెప్పానంటే ఇతను అడిగాడు, వ్యక్తిగా మీకు సంబంధించిన అంశానికి మీ సామాజిక వర్గానికి ఎందుకు ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని అన్నప్పుడు అతను, నా సామాజిక వర్గం నాకు అండగా నిలబడుతుంది, నా సామాజిక వర్గం ప్రస్తావన తేటం నా ఇష్టం అని అంటున్నాడు.
ఆపాదిస్తున్నారు.
అంటే మొదట్లో ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేసే ప్రయత్నం చేశాడు. ఇవాళ తన తప్పు వెలుగులోకి వచ్చేటప్పటికి, తన ద్వారా జరిగిన కుట్రకోణం బహిర్గతం అయ్యేటప్పటికీ ఇప్పుడు కులాల ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాడు. ఇవాళ ఆ రోజు ఎలా అయితే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం వెలుగులోకి రాగానే తన సామాజిక వర్గ ప్రస్తావన తీసుకొచ్చాడో, ఇప్పుడు కూడా సామాజిక వర్గ ప్రస్తావన తీసుకొచ్చి దాని మాటున తన తప్పుని కప్పిపెట్టాలని చెప్పిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
తన కొడుకు అరెస్ట్. అవును,
నూటికి నూరు పాళ్ళు సామాజిక వర్గం గురించి ప్రస్తావించే నైతికత ఇతనుకుందా? ఇక్కడ ఒక అంశం నేను గుర్తు చేస్తా.
అది నేను అడగబోతున్నా.
ఇతను మంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో ఈ అమర్నాథ్ ఒకటే కాదు, ఈయన మంత్రివర్గ సహచరుడు సీదిరి అప్పలరాజు గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని అవమానించే చర్యలకు పాల్పడ్డప్పుడు గౌతు లచ్చన్న గారి మనవరాలిని మరి ఎంత అవమానకరంగా సోషల్ మీడియాలో ఆమె వ్యక్తిత్వాన్ని పాల్పడుతున్న రోజున మరి ఆ రోజున సామాజిక వర్గం గుర్తుకు రాలేదా?
అమర్నాథ్. అవును.
వాళ్ళు నీ సామాజిక వర్గీయులు కాదా? ఇవాళ స్వాతంత్ర సమరయోధుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పేరెన్నిక కన్నా సర్దార్ గౌతు లచ్చన్న గారి కుటుంబ సభ్యుల్ని నీ మంత్రివర్గ సహచరుడు వ్యక్తిత్వాన్ని పాల్పడుతున్న రోజున ఆ రోజున నీ సామాజిక వర్గం అనేది గుర్తుకు రాలేదా?
ఆయన బ్రాండ్ కదా అసలు.
ఆ అమ్మాయి రెస్క్యూకి వెళ్ళాలి అనేది ఆ రోజున తట్టలేదా?
అవును.
ఇవాళ నీకు అవసరం వచ్చేటప్పటికి, నీ కుంభకోణాలు బయటకు వచ్చేటప్పటికి, నీ కుట్రలు కుతంత్రాలు వెలుగులోకి వచ్చేటప్పటికి, నీ మీద నేరారోపణలు వచ్చేటప్పటికి ఇప్పటికి సామాజిక వర్గం గొడుగు చాటున దాక్కోవాలని చెప్పిన ప్రయత్నం చేస్తున్నావా? అదే సందర్భంలో మీరు ప్రస్తావించినట్టుగా అమర్నాథ్ గౌడ్ 15 సంవత్సరాల పిల్లవాడు, వాళ్ళ అక్కని ఏడిపిస్తున్న దాన్ని అడ్డుకునే ప్రయత్నాల్లో అతను ప్రయత్నించినందుకు గాను అతన్ని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన సందర్భంలో నువ్వేం చేసావు?
అవును, భాగంగా
ప్రభుత్వ పరంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు డబ్బులు ఇస్తాము నోరు మూసుకోమని చెప్పి
గొంతు నొక్కే ప్రయత్నం అది.
వాళ్ళని అంతగా వేధింపులకు గురి చేసి వాళ్ళ బిడ్డ ప్రాణాలు తీసిన వ్యక్తుల తరపున మీరు వకాల్తా తీసుకున్నారు. కాబట్టి వాళ్ళ సామాజిక వర్గాల గురించి ప్రస్తావించటము, కొనగల నారాయణ గారు, అనగాని సత్యప్రసాద్ గారు లాంటి తెలుగుదేశంలో ఉన్న గౌడ నాయకులు నా రెస్క్యూకు రారా అంటున్నారు. ఎందుకు వస్తారు అంటే ఇవాళ నిబద్ధత కలిగిన రాజకీయ నాయకులుగా ఇవాళ రాష్ట్ర విభజన జరుగుతున్న సందర్భంగా రాష్ట్రం మీద ప్రేమతో పార్లమెంటులో గాయపడి హార్ట్ అటాక్ తెచ్చుకున్న కొనకళ్ళ నారాయణ నీలాంటి అక్రమార్కుడికి అండగా నిలబడి సామాజిక వర్గం అనే కారణంతో తన విలువ తాను తగ్గించుకోవడానికి సిద్ధంగా లేడు.
పార్లమెంట్లో. అవును, తీసుకోలేరుగా.
అలాగే అనగాని సత్యప్రసాదరావు గారు లాంటి ఉన్నత విద్యావంతుడు, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన రాజకీయ కుటుంబానికి సంబంధించిన అనగాని సత్యప్రసాద్ గారు కూడా మీ వంటి ఇటువంటి దుశ్చర్యలకు అండగా నిలబడటానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండరు. ఏదేమైనా సరే నీ అవినీతి భాగోతం బయటకు వచ్చింది. అదే సందర్భంలో నాకు అండగా భగవంతుడు ఉన్నాడు అని చెప్పని చెప్తున్నాడు.
అదే కదా
ఎస్, భగవంతుడు ఉన్నాడు కాబట్టి మీ ద్వారానే మొన్నటి రోజున నారావారి సారా అని చెప్పని మీరు చేసిన ఆరోపణలకి, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వానికి మీరు పాల్పడ్డ తీరుకి ఇవాళ అసలు సిసలు దోషులు ఎవరు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరనేది ఆ భగవంతుడే తన సంకల్పంతో ఇవాళ మీ కుట్రకోణం మొత్తాన్ని కూడా బహిర్గతం చేశాడు.
నారావారు
ఇవాళ ఖచ్చితంగా రాజకీయంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి అని చెప్పనే కుట్రలకు పాల్పడి ఒక ఆత్మహత్యా సదృశమైన నిర్ణయంతో ఇవాళ మీ చరిత్ర మీరే ఇవాళ ప్రజల ముందు బహిర్గతం చేసుకున్నారు. 100కి 100 పాళ్ళు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి మీరు సంకల్పిస్తున్నా, మీరు పదే పదే చెప్తున్నా ఆ భగవంతుడు కూడా అండగా నిలబడ్డాడని అర్థమవుతా ఉంది.
రాజేష్ గారు, దాని తర్వాత వైజాగ్లో ఈ పెట్టుబడులు, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వీళ్ళు కంకణం కట్టుకున్నారు, పెట్టుబడులు తీసుకురావాలి, మనం ఏదైతే హామీ ఇచ్చామో 20 లక్షల ఉద్యోగాలు అనే దానికి నిదర్శనంగా ఖచ్చితంగా ఈ పెట్టుబడులు అనేవి ఇప్పుడు నిన్న జరిగిన చూసాం. సో ఈ సందర్భంలో ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఇప్పుడు వాస్తవంగా మీరు ప్రస్తావించినట్టుగానే 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రాష్ట్ర యువత ఒక నైరాశ్యంలో మునిగిపోయింది.
బాగా.
కారణం ఏంటి అంటే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 3 సార్లు సిఏఏ కన్వెన్షన్స్ పెట్టి లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు రప్పించి లక్షలాది మందికి ఉపాధి కల్పన చేసిన, 2 సార్లు డిఎస్సి కండక్ట్ చేయడం ద్వారా వేలాది మందికి ఉపాధ్యాయులుగా నియామకం అవకాశం కల్పించినా కూడా నాడు జగన్మోహన్ రెడ్డి గారు యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి యువభేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టాడు, మీరు నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్ర అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, అలా ప్రత్యేక హోదా కనుక మనం సాధించిన పక్షంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రప్పించగలుగుతాం, 13 జిల్లాలని 13 హైదరాబాద్కు అభివృద్ధి చేయగలుగుతాం, దావోస్ పర్యటనలో సిఏఏ కన్వెన్షన్ తోటి అవసరం లేదు, ప్రత్యేక హోదా ద్వారా ఇచ్చే వెసులుబాట్లతోటి వలసలు లేని ఉపాధి నేను కల్పిస్తా అని చెప్పని చెప్పాడు. 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నాడు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నాడు.
అవును
వీటన్నిటితోటి ప్రభావితం అయ్యి ఆయన మాటలతోటి ఇన్ఫ్లుయెన్స్ అయిన యువత చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక 22 ఏళ్ళు వయసులో చిన్నాడు, మా ఏజ్కి దగ్గరగా ఉన్న నాయకుడు, మా జనరేషన్ యాస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే నాయకుడు అని ఒక నమ్మకంతో ఆయన గెలిపించారు.
అవును.
గెలిపించిన తర్వాత మనం ఇందాక ప్రస్తావించుకున్న ఏ ఒక్క వాగ్దానాన్ని ఆయన నెరవేర్చలా.
No DSC, no job calendar, no special status, no CAA conventions. చివరికి ఒక్క సిఏఏ కన్వెన్షన్ పెట్టి అది కూడా తన పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకి, ఐప్యాక్ సిబ్బందికి వాళ్ళకి కోట్లేసి వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా చూపించి ఒక ఫేక్ ఎంఓయూలతోటి 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు జరిగినట్టుగా ప్రజలను వంచారు.
భోజనాల దగ్గర కొనుక్కునే వాళ్ళ. అవును.
వీటన్నిటి నేపథ్యంలో యువత ఒక నైరాశ్యంలో మునిగిపోయారు. కారణం ఏంటి అంటే చదువుకొని యువత వాళ్ళకి ఉపాధి అవకాశాలు పొందలేక, అరే తల్లిదండ్రులకు మనం భారంగా మారుతున్నామే అని చెప్పని యువత ఒక నైరాశ్యంలో ఉన్నారు.
మనోవేదన.
అరే మన పిల్లలు చదువుకొని వాళ్ళకి సరైన కెరీర్ దక్కలేదే, వాళ్ళు నైరాశ్యంలో ఉన్నారే అని చెప్పని తల్లిదండ్రులు కూడా ఒక మనోవేదంతో ఉన్నారు. ఇటువంటి స్థితుల్లో గత ఎన్నికలకు ముందు నారా లోకేష్ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఒక వాగ్దానం చేసింది. కారణం ఏ విధమైన వాగ్దానం అంటే, లోకేష్ నాయకత్వాన్ని ఎందుకంటున్నానంటే ఈ యువత ఎదుర్కొంటున్న ఈ సమస్యని అడ్రస్ చేసే బాధ్యత తన భుజస్కంధాల మీద తీసుకొని వేల కిలోమీటర్లు నడుస్తా యువగళం అనే పాదయాత్రతోటి 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తామనే అష్యూరెన్స్ లోకేష్ వైపు నుంచి మొట్టమొదటిగా రావడం జరిగింది.
అవును. కరెక్ట్.
దాన్నే ఎన్డీఏ కూటమి కూడా ఎండార్స్ చేయడం జరిగింది. మరి 20 లక్షల ఉద్యోగాలు రావాలి అని అంటే కనీసం 30 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రావాల్సిన అవసరం ఉంటుంది.
ఉద్యోగాలు. అవును.
మరి 30 లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి అని అంటే దానికి కావాల్సిన పొలిటికల్ will ఉండాలి, అదే సందర్భంలో మెరుగైన పాలసీస్ ఉండాలి, వాటికి తోడు రాష్ట్రాన్ని ప్రాపర్గా బ్రాండింగ్ చేసుకోవాలి. ఇక్కడ రాష్ట్రానికి ఉన్న వనరులు చాలా విస్తృతంగా ప్రచారం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అతి పొడవైన కోస్ట్ లైన్ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, హైవే కనెక్టివిటీ ఉంది, పోర్ట్ కనెక్టివిటీ ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, నదులున్నాయి, నీళ్లున్నాయి, భూమి ఉంది, మెరుగైన మానవ వనరులు ఉన్నాయి.
అవును. మానవ వనరులు ఉన్నాయి.
వీటన్నిటికి తోడు ప్రభుత్వానికి కూడా ఒక చిత్తశుద్ధి సంకల్పం ఉంటే రాష్ట్రానికి పెట్టుబడులు రప్పించడానికి ఆస్కారం ఉంటుంది.
కరెక్ట్.
అలా రప్పించిన పెట్టుబడులతోటి మెరుగైన ఉపాధి కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. ఉపాధి కల్పన మెరుగుపడే కొంది పరోక్ష ఉపాధి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సంపద సృష్టి జరుగుద్ది, మార్కెట్ పొటెన్షియాలిటీ, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి.
అవును.
ఈ విధంగా ఆలోచిస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా మనం చూసాం. ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఒప్పందం ఖరారైన, ఎన్టీపీసీ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ 1,85,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి శంకుస్థాపన జరిగిన, 95,000 కోట్ల రూపాయల బీపీసీఎల్ ఒప్పందం ఖరారైన, అంటే భారీ భారీ పెట్టుబడులు రాష్ట్రానికి అష్యూర్ అయినాయి. రిలయన్స్కి సంబంధించిన 65,000 కోట్ల రూపాయల బయోమాస్కి సంబంధించిన ఒప్పందం కూడా ఖరారవటం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో ఎక్కడో ఏదో ఒక వెళ్తి, అరే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు, ఆటోమొబైల్, రిఫైనరీస్ లాంటి సంస్థలు గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చదువుకున్న యువతకు అవసరమైన IT and IT enabled ఇప్పటికీ హైదరాబాదో, బెంగళూరు, చెన్నైయో వలసెల్లాల్సి వస్తుంది, లేదంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగ అవకాశాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ దిశగా ఆయా particular IT and IT enabled విషయంలో చొరవ చూపటం లేదే, ఇక్కడ ఆ విధమైన ఎమినెంట్ సంస్థలు ఇక్కడ గ్రౌండింగ్ అవ్వట్లేదే, ప్రామినెంట్ సంస్థలు ఇక్కడ గ్రౌండింగ్ అవ్వట్లేదే అని చెప్పని కొంత వెళ్తుండేది.
అవును.
అటువంటి వెల్తిని పూరుస్తూ ఇవాళ విశాఖపట్నంలో టీసీఎస్కి సంబంధించి ఒక ప్రకటన రావడం జరిగింది, కాగ్నిజెంట్, యాక్సెంచర్కి సంబంధించి ప్రకటన రావడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే ఇవాళ గూగుల్కు అనుబంధ సంస్థ రైడెన్, ఈ రైడెన్కి సంబంధించి నిన్నటి వరకు కాదు, ఈరోజు ఉదయం ఢిల్లీలో ఆ ఒప్పందం ఖరారవుతున్న వరకు కూడా $10 బిలియన్ పెట్టుబడి అని చెప్పని మనందరం మాట్లాడుకున్నాం.
గూగుల్. అవును.
అంటే సుమారుగా 88,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడిని మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు ఆ ఒప్పందం ఖరారు వేదిక నుంచి గూగుల్ సంస్థే రాబోయే 5 సంవత్సరాల్లో విశాఖపట్నంలో మేము $15 బిలియన్ మేము పెట్టుబడి పెట్టబోతున్నాము అని చెప్పని ప్రకటించడం జరిగింది. అంటే సుమారుగా 1,31,000 కోట్ల రూపాయల పెట్టుబడి.
లక్ష.
నేను అనుకోవటం భారతదేశపు చరిత్రలో అతిపెద్ద FDI. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి, 2014-19 మధ్య కూడా ఆనాటికి భారతదేశంలో అతిపెద్ద FDI Kia Chandrababu Naidu గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు IT రంగానికి సంబంధించి కానీ అసలు ఏ రంగానికి సంబంధించిన అతిపెద్ద FDI $15 billion single investment భారతదేశానికి ఇది తీసుకురావడం జరుగుతూ ఉంది.
investment. అవును.
అయితే ఇక్కడ దీంతో ఇది పరిమితం కావటంలా. మనం వింటున్న ప్రకారం ఈ నెలలోనే టీసీఎస్కి సంబంధించి విశాఖపట్నంలో ప్రతిపాదిస్తున్న క్యాంపస్ ఓపెనింగ్ ప్రతిపాదన ఈ నెలలోనే జరగబోతున్నట్టుగా మనం వింటున్నాం. ఆ ఓపెనింగ్ సందర్భంగా టీసీఎస్ వైపు నుంచి కూడా ఇంకొక 1,00,000 కోట్లతోటి ఇంకొక గిగాబైట్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతున్న ప్రకటన అక్కడ మేము చేయబోతున్నాము అని చెప్పని నటరాజన్ చంద్రశేఖరన్ గారు మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి చెప్పినట్టుగా వార్తలు వింటున్నాం మనం.
ఓ రైట్.
మరి దీనికి తోడు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే ఒప్పందం చేసుకున్న అదాని డేటా సెంటర్, అలాగే నిన్న సిఫీ డేటా సెంటర్కి మొన్న లోకేష్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. వీటికి తోడు మెటాకి సంబంధించి అండర్ సీ వాటర్ కేబుల్ కూడా విశాఖపట్నంలో గ్రౌండింగ్ అవబోతుంది అని చెప్పని అంటున్నారు. కాబట్టి ఇప్పటికి మనకు వస్తున్న సమాచారం మేరకు మెటా కానీ, గూగుల్ కానీ, టీసీఎస్ లాంటి అతి ప్రాముఖ్యత కలిగిన IT రంగంలో కీలకమైన సంస్థలు విశాఖపట్నాన్ని గమ్యస్థానంగా మార్చుకొని అక్కడ లక్షలాది కోట్ల రూపాయలు డేటా స్టోరేజ్ మీద పెట్టుబడులు పెడతా ఉన్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని IT and IT enabled, ముఖ్యంగా ఇప్పుడు వస్తున్న అధునాతన పరిజ్ఞానం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి రేపటి రోజున ఫిబ్రవరి నెలలో గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కన్వెన్షన్ జరపాలి అని చెప్పని ఒక ప్రతిపాదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గూగుల్ ముందు ఉంచడం జరిగింది. అదే గనక సాకారం అయితే రేపటి రోజున విశాఖపట్నానికి రాబోయే 5-6 నెలల్లో ఇంకా భారీ భారీ పెట్టుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే సందర్భంలో అన్ని పెద్ద పెద్ద భారీ సంస్థలు కాకుండా చిన్న సంస్థలు 50 మందికి 100 మందికి ఉపాధి కల్పించగలిగే సంస్థలు కూడా చాలా రావడానికి ఆస్కారం ఉంటుంది. దాని ద్వారా ఎన్డీఏ కూటమి నారా లోకేష్ గారు సంకల్పిస్తున్నట్టుగా 2029 నాటికి విశాఖపట్నం బేస్డ్గా 5 లక్షల IT and IT enabled జాబులు మేము క్రియేట్ చేస్తాము అని చెప్పని చెప్తున్న దాంట్లో కనీసం ఒక 50% 60% అచీవ్ అయినా కూడా ఒక 3 లక్షల ఉద్యోగ కల్పన కనుక జరిగింది, సాధ్యపడింది అని అంటేనే పరోక్షంగా ఇంకొక 10-12 లక్షల ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంటుంది.
కరెక్ట్.
అంటే ఇప్పుడున్న దానికి అదనంగా ఇంకొక 10-15 లక్షల అదనపు కొత్త ఉద్యోగాలు విశాఖపట్నానికి దక్కాయి అని అంటే ఇప్పుడున్న విశాఖపట్నం జనాభాకి డబుల్ the size పాపులేషన్కి రాబోయే 5 సంవత్సరాల్లోనే విశాఖపట్నం విస్తరించడం ఖాయం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పక్క నారా లోకేష్ గారు కూడా విశాఖపట్నం నుంచి అనకాపల్లి వరకు గ్రేటర్ విశాఖ ఎకనామిక్ జోన్గా మేము అభివృద్ధి చేయబోతున్నామని చెప్పని చెప్తా ఉన్నారు. అదే సందర్భంలో 2019 ఎన్నికలకు ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే అమరావతి మాత్రమే రాజధానిగా ఉంటుంది, విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్న దానికి అనుగుణంగా ఇవాళ విశాఖపట్నానికి ఇన్నిన్ని పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి.
అవును.
ఒక పక్క ఈ IT రంగానికి సంబంధించి వాళ్ళ డేటా సెంటర్లతో పాటుగా టీసీఎస్, కాగ్నిజెంటు, యాక్సెంచర్ లాంటి IT సంస్థలు ఏర్పాటవుతూ ఉన్నాయి.
కాగ్నిజెంట్.
వీటికి అదనంగా అనకాపల్లి దగ్గర 1,60,000 కోట్ల రూపాయలతోటి Arcelor Mittal steel plant with captive పోర్టుతో కూడా వాళ్ళు ఏర్పాటు చేయబోతా ఉన్నారు.
ఓ,
దాంతో ఏమవుతుందంటే విశాఖపట్నం నుంచి అంటే శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు కాబోతున్న మూలపాటు పోర్టు నుంచి అనకాపల్లి ప్రాంతం వరకు ఒక గ్రేటర్ డెవలప్మెంట్ కారిడార్గా మనం అంటే ఇప్పటికే ఉన్న విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఇవన్నీ కూడా కొత్తగా గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి.
స్టీల్ ప్లాంట్కి.
వీటికి తోడు అదనంగా రేపు నవంబర్ 14, 15, 16 తారీఖుల్లో విశాఖపట్నంలో జరగబోతున్న సిఐఐ కన్వెన్షన్ ప్రధానమంత్రి గారిని కూడా చంద్రబాబు నాయుడు గారిని నేను వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. అలా ఒక కన్వెన్షన్ కనుక ఇప్పుడు విశాఖపట్నం బ్రాండింగ్కి, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండింగ్కి అదనపు యాడ్ ఆన్ అడ్వాంటేజ్గా రేపు సిఐఐ కన్వెన్షన్ కూడా జరిగినప్పుడు ఈ సిఐఐ కన్వెన్షన్లో పాల్గొనడం కోసం ఇప్పటికే ఒక మంత్రుల బృందం, నారాయణ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న బృందం దక్షిణ కొరియాలో పర్యటించి వచ్చారు. అలాగే లోకేష్ గారు వివిధ దేశాల్లో పర్యటించి వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రేపు కొందరు మంత్రులతోటి 22వ తారీఖు నుంచి 24వ తారీఖు దాకా గల్ఫ్ దేశాల్లో పర్యటించబోతా ఉన్నారు. చెన్నైలో, బాంబేలో కూడా పారిశ్రామికవేత్తలతోటి సమావేశాలు నిర్వహించి వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు.
ఓకే,
బహుశా నేను అనుకోవటం నవంబర్ నెలలో జరగబోతున్న 14, 15, 16 తారీఖులో జరిగే సిఐఐ కన్వెన్షన్ అనేది రాష్ట్ర అంటే ఉపాధి కల్పన కోణంలో చూసినా, పారిశ్రామిక పెట్టుబడుల కోణంలో చూసినా, అభివృద్ధి కోణంలో చూసినా, పెట్టుబడుల కోణంలో చూసినా సరే ఒక మేలుమలుపుగా తొలి అడుగు వాళ్ళు చూసాం మనం ఎంత పెద్ద అడుగు పడింది అనేది.
దిశని మార్చేస్తున్నారు. అవును అవును.
అటువంటి స్థితిలో రేపటి సిఐఐ కన్వెన్షను ఒక కీలకమైన మేలుమలుపుగా కానుందనేది వాస్తవం. కాబట్టి 20 లక్షల ఉద్యోగ కల్పన అనేది నేను అనుకోవటం 5 సంవత్సరాల టెన్యూర్ కూడా అవసరంలా, బహుశా 3-4 సంవత్సరాల ఆ లక్ష్యాన్ని ఛేదించగలుగుతారు. అలా ఛేదించగలిగినప్పుడు 20 లక్షల మందికి కనుక ప్రత్యక్ష ఉపాధి దక్కింది అనుకుంటే దాని ఇంపాక్ట్ ఇంకొక 50-60 లక్షల మందికి పరోక్ష ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంటుంది.
ఈజీగా.
ఇవాళ ఉన్న రాష్ట్ర స్థితిగతుల్లో ఇంకొక 70-80 లక్షల మందికి సెక్యూర్డ్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ కనుక ఎస్టాబ్లిష్ అయింది అని అంటే దాని పర్యవసానం రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రం కూడా మారడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిన అప్పుల వారసత్వం నుంచి రాష్ట్రం ఆర్థికంగా బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. అదే సందర్భంలో అదనపు ఆదాయం సమకూరిన తర్వాత అదనంగా సంక్షేమానికి ఖర్చు పెట్టడానికి కానీ, అదనంగా అభివృద్ధి పరచడానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి వెసులుబాటు దక్కుద్ది. కాబట్టి ఇవాళ విశాఖపట్నంలో జరిగిన ఈ ఒప్పందం, విశాఖపట్నంలో గ్రౌండింగ్ అవుతున్న ఈ $15 బిలియన్ ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని, రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రాన్ని, రాష్ట్ర యువత ఆశలని భవిష్యత్తు వైపు తొలి అడుగుగా దీన్ని మనం భావించవచ్చు.